Hi guys, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో అయితే AP DSC రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్స్ వచ్చింది ఏపీ హైకోర్టు నుంచి. అయితే దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద ఉన్న red colour subscribe button click చేసి పక్కన వచ్చే గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఆల్ సెలెక్ట్ చేసి ఉంచుకోండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే ఉండండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూస్తున్నాము, ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు అనుమతిపై స్టే విధించిన ఏపీ హైకోర్టు అంటూ ఒక న్యూస్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాము. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. ఆంధ్రప్రదేశ్లో సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులు అనుమతికి సంబంధించి ఏపీ హైకోర్టు స్టే విధించింది. అయితే ఆ అభ్యర్థులను అనుమతించబోమని రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ ఉన్నత న్యాయస్థానానికి తెలిపారు. బీఈడీ అభ్యర్థులను ఎస్జిటి పోస్టులకు అనుమతించడంపై ఇటీవల హైకోర్టులో పిటిషన్ దాఖలైన విషయం తెలిసిందే. అద్దంకి వాసి బొల్లా సురేష్ మరికొందరు దాఖలు చేసిన పిటిషన్లపై మంగళవారం హైకోర్టు విచారణ జరిపింది. ఎస్జిటి పోస్టులకు బీఎడ్ అభ్యర్థులను అనుమతించడం సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధమని పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం వల్ల బీఎడ్ అభ్యర్థులు తీవ్రంగా నష్టపోతారని కోర్టుకు తెలిపారు. ఎస్ ఎన్సీఈటీ నిబంధనల పూర్తి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఖాళీలు భర్తీ ప్రక్రియ చేపట్టిందన్నారు. దీనిపై తొలుత మంగళవారం విచారణ చేపట్టిన హైకోర్టు బుధవారం ఈ వాయిదా వేసింది. అయితే ఈ రోజు బీఈడీ అభ్యర్థులను అనుమతించే రూల్పై స్టే విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. అలాగే నిన్న మంగళవారం జరిగిన విచారణలో హైకోర్టు పలు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడీ అభ్యర్థులు ప్రభుత్వం అనుమతి అనుమతించడాన్ని ప్రాథమికంగా తప్పుపట్టింది. ఈ నిర్ణయం సుప్రీంకోర్టు తీర్పులకు భిన్నంగా ఉందని పేర్కొంది. విద్యార్థులతో ప్రయోగాలు చేస్తామంటే ఒప్పుకునేది లేదని తేల్చి చెప్పేసింది. ఒకానొక దశలో AP DSC రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్పై స్టే ఇచ్చేందుకు ధర్మాసనం సిద్ధపడింది. హాల్ టికెట్ జారీ చేయొద్దని వ్యాఖ్యానించింది. దీంతో అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ స్పందిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని ప్రభుత్వం తరపున కోర్టుకు వివరాలు సమర్పించేందుకు విచారణ విచారణను బుధవారానికి వాయిదా వేయాలని కోరారు. దీంతో బుధవారానికి వాయిదా వేసిన ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టి తాజాగా స్టే విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియోలైతే మనం చూస్తున్నాము, ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులకు అనుమతిపై ఏపీ హైకోర్టు అయితే స్టే విధించింది. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కుదిరితే కనుక ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.